పోతుండట, ఈ పోతుండట, ఈ పోతుండ, వాడు పోతుండ ప్రచారం పెట్టకండి. ఎవరు పోయినా తెలంగాణ బిడ్డలు, తెలంగాణ ఉద్యమం కాంచి ఉన్న మిర్యాలలో ఉన్న వాళ్ళందరూ కూడా, అందరం కూడా ఈ పార్టీలో ఉన్న వాళ్ళు ఏకతాటి మీద ఉండి మనం వాళ్ళకి జోహారం మనకి, ఎందుకంటే వాళ్ళందరూ పాపం ఎంతో త్యాగాలు చేసి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి ఈ విధంగా ఏదో అవకాశవాదానికి పార్టీలు మారే వాళ్ళందరినీ కూడా మనం, ఎందుకంటే పోతుండట, ఈ పోతుండట, ఈ పోతుండ, వాడు పోతుండ ప్రచారం పెట్టకండి. ఎవరు పోయినా తెలంగాణ బిడ్డలు, తెలంగాణ ఉద్యమం కాంచి ఉన్న మిర్యాలలో ఉన్న వాళ్ళందరూ కూడా, అందరం కూడా ఈ పార్టీలో ఉన్న వాళ్ళు ఏకతాటి మీద ఉండి మనం వాళ్ళకి జోహారం మనకి, ఎందుకంటే వాళ్ళందరూ పాపం ఎంతో త్యాగాలు చేసి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి ఈ విధంగా ఏదో అవకాశవాదానికి పార్టీలు మారే వాళ్ళందరినీ కూడా మనం, ఎందుకంటే ఏకతాటి మీద ఉండి చేస్తే రేపు నీకు వచ్చినప్పుడైనా అటువంటి పరిస్థితి కూడా మరి అందరం కూడా ఇది చేసే ఇది ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండి మరి kavitha యొక్క అరెస్టుని మూకుమ్మడిగా ఖండించాలి తెలంగాణ ప్రజలందరూ. ఒక ఆడబిడ్డని అరెస్ట్ చేస్తే చూస్తూ ఊరుకుంటే కనుక రేపు మీ యొక్క కుటుంబానికి కూడా అదే పరిస్థితి వస్తుంది. అటువంటిది రాకుండా ముందు జాగ్రత్తగా అందరూ ఒక మంచి ఇదిలో ఇది తప్పని చెప్పి ఏకదాటిగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మనం చేస్తున్నాం. అందుకనే ఏదన్నా లొంగుతాడని అనే భావన ఆయన ఉండొచ్చు, కానీ తెలంగాణ బిడ్డ, తెలంగాణ రక్తం, తెలంగాణ రక్తంలో ఉన్నవాడు ఎప్పుడు కూడా నీకు దాసోహం అనే పరిస్థితి రాదు. నువ్వు బిడ్డ నువ్వు అనుకున్నావు కానీ, ఎందుకంటే మన ఎట్టయితే డిఎంకే దగ్గర నీ ఆటలు సాగట్లేదో తెలంగాణలో కూడా నీ ఆటలు సాగవు. రేవంత్ రెడ్డి గారు నువ్వు జాగ్రత్తగా ఉండు. మోడీ ఏదో నీకు దగ్గరలాగా కేటీఆర్ కేసీఆర్ గారి బిడ్డని మరి అరెస్ట్ చేస్తే నువ్వు చూద్దాం, కానీ 6 నెలల లోపల కనుక నీ ప్రభుత్వాన్ని పీకేయకపోతే నేను అది చూస్తూ ఉంటాను. వాళ్ళకి లెక్కలేదు. ఎందుకంటే ఇక్కడ మేము తెలంగాణ ప్రజలు ఏమి పీకరు, మీరు ఏమి తొలగించడానికి ప్రయత్నం చేయరు. కేసీఆర్ గారు కూడా ఏం చేయడు, అటువంటి పని ఏం చేయడు. కానీ నీకు ప్రమాదం వల్ల మోడీతో ఉన్నది గుర్తుపెట్టుకో. ఇలా నువ్వెవరినైతే తీసుకున్నావో నిన్ననే చెప్పా, టికెట్ ఇవ్వకపోతే అసలు మీకు ఒక విచిత్రమైన విషయం, అక్కడ మహబూబ్నగర్లో టికెట్ ఇవ్వకపోతే ఏమంటే కాంగ్రెస్ పార్టీలోకి ఇంటికి పోయి పలకరిస్తాడు నేను. ఎందుకంటే బీజేపీ అయినా ఈయన కాదని తనుకొని అవతల పోయిన ఆయన ఇంటికి పోయి పలకరిస్తుండు. అంటే ఎంత దిగజారిపోయిండో ముఖ్యమంత్రి గారు మీరు అర్థం చేసుకోవాలి. ఎవడన్నా కావాలంటే నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు చేసుకోగాని నువ్వే వాడి ఇంటికి పోయితే నీకు దొరకట్లేదు, క్యాండిడేట్లు దొరకట్లేదు, మనుషులు దొరకట్లేదు. మీరు చూడండి, రేపు లిస్ట్ అనౌన్స్ అయిన తర్వాత మొత్తం బీఆర్ఎస్లో పనిచేసిన వాళ్ళనే మొత్తం బీజేపీకి కానీ లేకపోతే కాంగ్రెస్ కానీ మనకి టికెట్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళే మొత్తం దొరకక తిరుగుతున్నారు. ఆ విధంగా మరి ఎందుకంటే kavithaను అన్యాయంగా మరి ఒక పద్ధతి లేకుండా సంవత్సరం నుంచి నానబెట్టి నానబెట్టి ఇవాళ సాయంత్రం 3 గంటలకి ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంటే ప్రజల్ని భయభ్రాంతులు చేయడానికి జాగ్రత్త, kavitha లాంటి వాడిని అరెస్ట్ చేసినాం. మీరందరూ మా పార్టీలో ఇప్పుడు బీఆర్ఎస్లో నుంచి పోయిన వాళ్ళకే నలుగురికి టికెట్ ఇచ్చినారు. మరి వాళ్ళు నిజంగా బీజేపీ కూడా పార్టీలో లేరా? ఎందుకు మరి నలుగురికి మా దాంట్లో నుంచి మీరు మళ్ళీ మీకు నలుగురు పిలిచి టికెట్ ఇవ్వడం ఏంటి? ఇంకా ఐదారుగురికి కూడా వాళ్ళు గతి లేక ఇప్పుడు ఐదారుగురికి కూడా వాళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. అందుకనే kavitha గారిని అన్యాయంగా అరెస్ట్ చేసినందుకు నిరసనగా రాష్ట్రమంతా ధర్నా చేస్తున్నారు. కేసీఆర్ గారు ప్రజల గుండెలో ఉన్నాడు, జాగ్రత్త. అందరూ కూడా ఆపద వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ ఇది కానీ మరి ఒక కట్టు మీద ఉండి మరి కార్యక్రమాలు చేస్తే మంచిగా ఉంటుంది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ నన్ను తన్నినప్పుడు నువ్వు సంతోషపడి రేపు నిన్ను తంతే నిన్ను కూడా తన్నడాని అనుకోకు. ఫస్ట్ నాశనం చేసేది కాంగ్రెస్ని. భారతదేశంలో రేపు వచ్చిన తర్వాత ఆయన యొక్క ఏము మన రాష్ట్రం కాదు, ఆయన ఏము రాహుల్ గాంధీ వాళ్ళు రాజ్యానికి రాకుండా చేయటమే వాళ్ళ ఏం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు నీ కేసు రెడీగా ఉంది, ఇది కాంగ్రెస్ మొట్టమొదట నువ్వు మరి బీజేపీలో పోవటం, లేకపోతే కనుక మరి రాజీనామా చేసి బీజేపీ కనుక పోవాలి, లేకపోతే కనుక నీ పని కూడా చూస్తుంది. ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి కాదు. అన్ని రాష్ట్రాల్లో మమతా బెనర్జీ కన్నా గొప్పవాడు కాదు, మమతా బెనర్జీని భయపెట్టిస్తున్న మోడీ నిన్ను భయపెట్టాలని అనుకోకు. అందుకనే తెలంగాణ వాళ్ళందరం కూడా తెలంగాణ ఏకమై.